కోట్లు సంపాదించిన ఇండియన్స్ ఎవరు అంటే ఒకప్పుడు లక్ష్మీ మిట్టల్ అని చెప్పి ఒక ఆయన కనిపించేవాడండి. ఆర్సెలార్ మిట్టల్ అని చెప్పి చాలా ఫేమస్ గ్రూప్ అది. ఇప్పుడు ఆయన ఏకంగా స్విట్జర్లాండ్ వెళ్ళిపోయాడండి. త్వర త్వరలో దుబాయ్ వెళ్ళిపోవచ్చు అంటున్నారు. ఏం లేదు, యూకేలో ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనేది ఒకటి వేస్తున్నారు. అంటే వారసత్వంగా మనకు వచ్చిన ఆస్తిని మన వారసులకు అప్పచెప్పాలంటే రూపాయికి నలభై పైసలు, అంటే లక్షకి నలభై వేలు. అంటే సపోజ్ మనం ఒక కోటి రూపాయలు ఆస్తి ఉంది, మన బిడ్డలకో భార్యకో ఇంకొకరికో ఇంకొకరికో ఇవ్వాలి వారసులకు అనుకుంటే మాత్రం నలభై శాతం ట్యాక్స్ కట్టి ఇవ్వాలి. ఇప్పుడు అర్థమైందండి మీకు? సో ఈ బాధ పడలేక ఆయన అక్కడికి వెళ్ళిపోతున్నాడండి. యూకేలో కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, లేబర్ గవర్నమెంట్, స్టీవ్ బామర్ ఉన్నాడు ఇప్పుడు. వాళ్ళు బాగా ఆర్థిక మాంద్యంతో, I mean UK క్రైసిస్లో ఉందండి, ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది. ఈ క్రైసిస్ నుంచి బయటపడడం ఎలా అని ఆలోచిస్తే ఎవరో ఈ ఐడియా ఇచ్చినట్టున్నారు, ట్యాక్సెస్ అండి. ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, ఈ ట్యాక్స్ ఇంకా ఏవో బాగా వేస్తున్నారు. మరి మన భారతదేశంలో అయితే మహా అయితే రిజిస్ట్రేషన్ ఫీజు అవుతుంది, అంతకుమించి ఏమైనా అవుతుందా? సో మనం ఏం చేస్తున్నాం, పోగేసి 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 పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాం. ఇక మంచి చెడు రెండు ఉన్నాయిలేండి. దీని మీద మీ కామెంట్ చెప్పండి. అంటే బాగా పోగేసి ఆ సొమ్మంతా పిల్లలకి ఇవ్వడం కరెక్ట్ అంటారా? లేదు బిల్ గేట్స్ లాగా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అంటే ఆయన ఇచ్చాడులేండి, మనం కనీసం టెన్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడరా బాబు, అది ఎదుగుదల అంటం బాగుంటుందా అనేది ఆలోచించాలి. కానీ కొన్ని దేశాలు అయితే ఆల్రెడీ మొదలెట్టేసిన ఈ టైప్ అండి. ఇంకెందుకు దుబాయ్, స్విట్జర్లాండ్ అంటే అవి ట్యాక్స్ హెవెన్స్ అండి. అంటే ట్యాక్స్ ఫ్రీ కంట్రీస్ అన్నట్టు. అక్కడ ఏ ట్యాక్సెస్ ఏం ఉండవు, విచ్చలవిడిగా ఉండొచ్చు. మన బాలీవుడ్ సెలబ్రిటీల దగ్గర నుంచి ఇండియాలో ఇండియాలో అపర కోటీశ్వరులంతా ఈ మధ్య దుబాయ్ మూవ్ అవుతున్నారు. దుబాయ్లో చాలామందికి ఇళ్ళున్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి. అంటే రేపు ఎప్పుడైనా ఏదైనా ఎలాంటిది వస్తే అది సేఫ్గా ఉంటుందండి. ఇంకో విచిత్రం చూడండి, అదే యూకేలో యూకేలో సంపాదించిందే కాదు, బయట సంపాదించి యూకేలో ఉంటారు చూడండి. అక్కడ అంటే అక్కడ ఆస్తిగా క్లెయిమ్ చేసుకుని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని వారసులకి ఇవ్వాలన్నా కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనేది పే చేయాలి అంటున్నారండి. నాకెందుకో బాగా అనిపించింది ఇది, వారసత్వంగా ఇస్తున్నటువంటి ఆస్తుల మీద పన్నేస్తే, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను, మంచిదే అనిపించిందండి. ప్రభుత్వాలకి మంచి ఆదాయం ఉంటుంది. మనకు ఒక దరిద్రపు రోగం ఉంది కదండి, సంపాదించి సంపాదించి పిల్లలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకు కూడా ఇవ్వాలని. దాంతో వాళ్ళు ఆ సంపాదించే శక్తి కోల్పోతున్నారు. కొంతమంది అయితే వెధవల్లా కూడా తయారవుతున్నారు, మీకు తెలుసు ఆ విషయం. అంటే దీని మీద మరి మీ కామెంట్ చెప్పండి. ఈ విషయం మీకు తెలుసా? ఎలా ఉంటే బాగుంటుందో కూడా మీరు చెప్పొచ్చండి, పర్వాలేదు, ఏం పర్లేదు, చెప్పొచ్చు. అలాగని మరీ దారుణమైన కామెంట్లు, బూత్ కామెంట్లు పెట్టకండి. ఒక నాలెడ్జ్ కోసం నేను మీకు షేర్ చేశాను, ఒక ఆలోచన, అంతకు మించి ఏమీ లేదు. సో మరి ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివి కూడా మనం షేర్ చేసుకుందాం. Thank you.